1912 ఏప్రిల్ 15వ తారీఖు అర్ధరాత్రి 2:20 టైటానిక్ కూలిపోయింది. తెలుసుగా మీకు? టైటానిక్ వెళ్తుంది అట్లాంటిక్లో. 1912 ఏప్రిల్ 15 మిడ్ నైట్ 2:20. బాయ్ అంటే అలవాక అట్లాంటిక్లో మంచు కొండలు ఉన్నాయి, వద్దు అటే వెళ్ళాడు వీడు. 2:20కి టైటానిక్ బద్దలైపోయి 2224 మంది దాంట్లో ఉంటే 1514 మంది చనిపోయారు, 710 మంది బ్రతికారు. బ్రతికిన వాళ్ళ నంబర్ చెప్పండి ఒకసారి మీరు. చనిపోయిన వాళ్ళు ఎంతమంది? 1514. నేను ఎందుకు ఈ నెంబర్ చెప్పిస్తున్నాను మీకు అర్థమైంది ఇప్పుడు. చనిపోయిన వాళ్ళు 1514, బతికిన వాళ్ళు 710. మీకు తెలుసా? బతికిన 710 మందిలో మా గుంటూరు పాస్టర్ గారి ఫ్యామిలీ ఉంది. తెలీదు మీకు? ఇంటికి వెళ్ళి కొట్టుకోండి గూగుల్లో, టైటానిక్ హ్యాస్ గుంటూరు కనెక్షన్ అని కొడితే మీకు వస్తే బెక్కర్ ఆ పాస్టర్ గారి పేరు, రెవరెండ్ బెక్కర్. ఇప్పుడు నేను చెప్పిన సంఘటన ఇప్పుడు 1912, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 116 సంవత్సరాలు క్రితం జరిగిన సంఘటన. పేర్లు చెప్తానండి. ఆయన పేరు అలెన్ బెక్కర్, కొడుకు పేరు నిల్లీ ఈ బామ్ గార్డెనర్, ఇంకో కొడుకు పేరు మారియాన్ లూయిస్, ఇంకో కొడుకు పేరు రిచర్డ్స్, భార్య పేరు రూత్ ఎలిజబెత్. వీళ్ళందరిని తీసుకెళ్లి బాంబేలో పడవెక్కిచ్చాడు. అది తీసుకెళ్లి టైటానిక్ లోకి కనెక్షన్ ఇచ్చింది. అక్కడ ఎక్కారు వీళ్ళు. పాస్టర్ గారు బెక్కర్ గారు మా గుంటూరు వచ్చేసాడు, బ్యాక్ వచ్చేసాడు. గురి పిల్లల్ని భార్యని టైటానిక్ కనెక్షన్ ఇచ్చేసి బాంబేలో ఎక్కిచ్చి వాళ్ళు వెళ్ళి అట్లాంటిక్లో టైటానిక్ క్యాచ్ చేశారు. పాస్టర్ రెవరెండ్ బెక్కర్ మళ్ళీ గుంటూరు వచ్చేసాడు. అర్ధరాత్రులు టైటానిక్లో 1514 మంది చచ్చిపోతే మా పాస్టర్ గారు బెక్కర్ గారు ఫ్యామిలీ బతికింది. తెలుసా మీకు? ఇప్పుడు ఆ బెక్కర్ గారికి తర్వాత మళ్ళీ తెలిసింది. అప్పుడు లేవు ఫోన్లు లేవు కదా, ట్రంకాల్ బుకింగ్. ట్రంకాల్ బుకింగ్ అంటే ఇప్పుడు వచ్చింది ట్రంకాల్ బుకింగ్. వీళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు వీళ్ళు, బెక్కర్ గారు ఫ్యామిలీ. అప్పుడు చాలా రోజుల తర్వాత మాట్లాడాడు ఆయన. సంవత్సరం తర్వాత మళ్ళీ వెళ్ళి వాళ్ళని చూచాడు.
ఆయన పోయే ముందు గుంటూరులో బ్రాడీపేట 6/12-13 గుంటూరులో హార్ట్ ఆఫ్ the city, నా భార్యని ముగ్గురి పిల్లల్ని టైటానిక్లో దేవుడు బతికించాడని చెప్పేసి బెక్కర్ గారు ఆయనతో పాటు సేవ చేసిన వాళ్ళకి ఒక్కొక్కరికి 400 గజాలు కొనిచ్చాడు గుంటూరులో. ఇప్పుడు దాని కాస్ట్ ఎంత తెలుసు మీకు? సుమారు 10 కోట్లు ఉంటుంది 400 గజాలు. Heart of the city in Guntur, దాని అంతటికి బెక్కర్ కాంపౌండ్ అని పేరు పెట్టాడు. అక్కడే ప్రబోధ బుక్ సెంటర్ ఉంటుంది, మెయిన్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తే ఎంత ఆపదలో ఉన్నా, ఎంత ఉపద్రవంలో ఉన్నా, ఎంత చీకటిలో ఉన్నా దేవుడు లేవనెత్తగల సమర్థుడు. బా.